శ్రీమాత్రే నమః. అందరూ ఏం చేస్తున్నారండి? వారాహి అమ్మవారి గుడి పొద్దున్న అప్లోడ్ చేశాను కదా, ఎక్కడండి ప్లేసు కరెక్ట్గా చెప్పండి, కాకినాడ దగ్గర అంటే వెళ్ళలేమన్నారు. ఆ వీడియో కూడా చేశాను, అది కూడా అప్లోడ్ చేస్తాను మీకు. నిన్న ఏమీ తోచక ఈ నాలుగు రోజులు జ్వరం వాటిలతో ఉండి మళ్ళీ ఇవాళ కొంచెం పని ఉందన్నారు మా వారు. సరే సాయంత్రం అలా వెళ్ళాము. అయితే అనుకోకుండా కనపడిందండి వారాహి అమ్మవారి గుడి. అక్కడ ఉందని తెలియదు అసలు. డౌన్లో వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది కొవ్వూరు ఎంటర్ అవగానే, దానికి కొంచెం ఒక పది అడుగుల దూరంలో ఉంది. చక్కగా దర్శనం అది అయ్యింది. అది ఈ జ్వరం రావడం కాదు కానీ వృత్తి జ్వరాన్ని భరించవచ్చు, కానీ జలుబు వచ్చేసిన తర్వాత జలుబు దగ్గు జలుబు దగ్గుని భరించడం చాలా కష్టం అండి బాబు. అస్సలు అయితే మరి తోచట్లేదు ఈ జలుబుతోనే. అది వరుసగా తుమ్ములు, వాటి దగ్గు మందు అన్నీ ఇచ్చారు. వాటి కొంచెం డ్రౌజీగా ఉండడం, ఏ పని చేయాలనిపించకపోవడం అది అని. ఎప్పుడు ఏదైనా ఒక బాధ్యత నుంచి తప్పించేసుకున్న వాళ్ళు అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు అంటారు. అందుకని ఒక మొదట్లోనే తెలివితేటలుగా బాధ్యత నుంచి తప్పించేసుకున్న వాళ్ళు ఎప్పుడు సుఖపడతారండి. సెంటిమెంటల్గా ఫీల్ అయ్యి, ఎమోషనల్స్ సెంటిమెంటల్గా ఫీల్ అయ్యి వాళ్ళు ఎప్పుడు జీవితంలో కష్టమే పడతారు. ఇది నా స్వీయ అనుభవం. నాకు కొంచెం ఎమోషన్స్ ఎక్కువ, సెంటిమెంట్స్ ఎక్కువ. అలా ఉన్న వాళ్ళు ఎప్పుడూ సుఖపడలేరండి. వాళ్ళ వాళ్ళ వల్ల ఎదుటి వాళ్ళు సుఖపడతారేమో కానీ వాళ్ళకి సెల్ఫ్గా సుఖం ఉండదు. అలాగా ఒక బాధ్యతల్ని అవి వేసుకుని ముందు ముందు వెనక ఆలోచించుకుని అవతల వాళ్ళు ఎలా ఉన్నారు దాన్ని బట్టి మనం ఉండాలి అని ఆలోచించుకోవాలి. ఆ తెలివితేటలు ఉండాలండి. నేను ఎప్పుడూ చెప్తాను కదా, మనం ఏదైనా మనకి జ్ఞానం ఆ టైంలో పనిచేయలేదు బుర్ర అంటే అది పాపం, సిన్. మన బుర్ర పనిచేసి తెలివితేటలుగా ఉండగలిగితే అది పుణ్యం, గత జన్మ పూర్వజన్మ సుకృతం. అందుకనే సరస్వతీదేవిని ప్రార్థించాలి జ్ఞానం కోసం అని నాకు బాగా అనిపిస్తుంది. ప్రార్థిస్తూనే ఉంటాను. చెప్పాగా ఎమోషనల్స్ ఎమోషనల్గా ఫీల్ అయ్యి సెంటిమెంటల్గా ఫీల్ అయ్యి బంధాలకి బాధ్యతలకి ఎక్కువ విలువిచ్చి మన సుఖాన్ని పక్కన పెడితే మిగిలేది కష్టమే ఎప్పుడు.
ఇది నా ఒక్కతి విషయమే కాదు, చాలామంది విషయాల్లో జరుగుతుంది. పెద్దవారిని చూస్తున్నారు, ఆ ఆశీర్వాదాలు మీకుంటాయి, తల్లిదండ్రులకు చేసిన సేవ ఎక్కడికి పోదు అంటారు. కానీ ఈ లోపల మనం పడే కష్టం, వాళ్ళ చాదస్తాలు భరించడం, కోపిష్టితనాలు, వృద్ధాప్యం వచ్చిన పోనితనాలు భరించడం, ఇవన్నీ ఒక మనిషిని ఎంతగా స్ట్రగుల్ చేస్తాయో, ఆ మనిషి మీద ఎంత స్ట్రెస్ ఉంటుందో అన్నది ఎవరు ఊహించలేరండి. ఏ కష్టమైనా పడేవాళ్ళకే తెలుస్తుంది ఎప్పుడు. ఇది నిజమే కదా. నేను చెప్పే విషయం కాదు, ఏ విషయమైనా బయట మామూలుగా పర్వాలేదు అంటారు, భగవంతుడు చూస్తాడంటారు, పెద్దవాళ్ళని చూస్తే ఆశీర్వాదాలు లభిస్తాయి అంటారు. అంటే వాళ్ళని వదిలేయాలి, చూడకూడదని కాదు నా ఉద్దేశం. ఒక వయసు వచ్చాక చాదస్తాలు తగ్గాలి. మనతో పాటు మన పిల్లలు కూడా పెద్ద అవుతున్నారు కదా, వాళ్ళకుంటే వాళ్ళకుంటాయి అనారోగ్యాలు అవని, ఒంట్లో ఓపిక అవని, లేకపోతే వాళ్ళ పిల్లలతో వాళ్ళకైనా కానీ ఏమైనా ఉంటాయి. మనం కామ్గా మనం పని చేసుకోవడమే అని అనుకోవాలి. పైగా అందులో మగవాళ్ళు మరీను, అంతేగాని మగవాళ్లే చాదస్తంగా ఉంటే ఎలాగా? అది అవన్నీ కొంచెం హెల్త్ మీద చూపిస్తాయి కదా, ఉడుకుమొత్తనంగా అనిపిస్తుంది. ఏంటో ఇది నా అభిప్రాయం, ఎవరి అభిప్రాయం వాళ్ళది. కొంతమందికి ఇలాంటి పూచి పేచీలే ఉండవు. ఎప్పుడూ దూరంగా ఉన్నవాళ్ళు వాళ్ళు మనకి ఏం చేయకపోయినా మంచి వాళ్ళు అవుతారండి. దగ్గరగా ఉండి ఓర్పుగా చేస్తున్న వాళ్ళది ఒక రకమైన లోకుతనం అనుకుంటారో ఏంటో. కలియుగంలో అన్ని కల్తీలతో పాటు తల్లిదండ్రుల ప్రేమలు కూడా కల్తీయే. ఇది నేను ఘంటాపథంగా చెప్తా, ఎవరే అనుకున్నా సరే. ఎందుకంటే వాళ్ళకి ఇష్టమైతే ఒకలా ఉంటారు, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు వాళ్ళని చూడకపోయినా వాళ్ళని ఎలా ట్రీట్ చేసినా వాళ్ళకి నచ్చుతుంది. దగ్గరగా ఉన్నవాళ్ళు ఎంత చేసినా దగ్గరతనం ఒక లోకుతనం, దూరంతనం ప్రేమను పెంచుతుంది కాబోలు. అంతేగాని ఒక ధర్మ న్యాయం ఉండదా? వాళ్ళు మన విషయంలో ఏ బాధ్యత నెరవేర్చారు, మనకేం చేశారు అని ఆలోచించుకోవాలి కదా. ఇవన్నీ కూడా ఆరోగ్యం మీద ప్రభావం చూపించేస్తున్నాయండి. అదే ఇదేదే నేనేదో ఇప్పుడు కొంతమంది మళ్ళీ కామెంట్ పెడతారు, మీరు సింపతి కోసం చేశారా ఈ వీడియో ఇలా అని. అదేం కాదు, ఎవరో ఒకవేళ సింపతి చూపించేస్తే బాధపోతుందా? ఎవరి బాధ వాళ్ళదే కదా. కాకపోతే మనందరం తోబుట్టువులా ఉంటాం కాబట్టి ఏదో కడుపులో మాట షేర్ చేసుకున్నాం అంతే, అంతకన్నా ఏం లేదు. ఉంటాను మరి. మీ అందరి అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేసేయండి. మీ స్నేహితురాలు విజయ పన్నాల.